ఇవాళ మనం డే టూ ఆఫ్ గణేష్ చతుర్థిలో ఉన్నాం. సో ఇవాళ మేము రోజు నైన్ డేస్ టెన్ డేస్ ఇక్కడ ముగ్గేస్తాం అనమాట. సో ఆ ముగ్గు కోసం ఈరోజు మేము పూలతో నేయబోతున్నాం, చూపిస్తాం.
ఎందుకు అని అంటే ప్రణీతకి ఫ్లవర్స్ వేస్ట్ కావద్దంటే ఆమె మీ రోజు ఫ్లవర్స్ తోనే వేస్తుందంట. ఆద్య హాయ్ చెయ్యి.
హాయ్ ఆద్య.
ప్రియాంక చూపి.
ప్రియాంక ఇవాళ డే టూలో వచ్చింది, డే డే వన్ లాగ్లో మిస్ అయింది తను. సో
రేపు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి పడాలి.
అండ్ ఇక్కడ గణేశుడు.
Decoration.
So this is our decoration guys. వీళ్ళతో ఉండి ఉండి నాకు కూడా గాయస్ గాయస్ అని అలవాటు అయిపోయింది.
ఇప్పుడు ఆ సంచి నిండంతా పువ్వులే. ఇప్పుడు ఆ పూలన్నీ మాతో కూసబెట్టి ఒలిచిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దాన్ని డెకరేషన్ చేస్తుంది ఈడ. మాకు తెలిసి ఏ గణేషుని కాడ ఇట్లాంటి ఇనిషియేటివ్ ఎవరు తీసుకురొచ్చు, డైలీ ముగ్గేయడము, డెకరేట్ చేయడము. ఈమెకి పిచ్చి ఉంటుంది గాయస్. ఒకరోజు పువ్వులు, ఒకరోజు దీపాలు.
రోజు ఒక ఒక టెన్ డేస్ ఒకరోజు కలర్స్, ముగ్గు, ఫ్లవర్స్ అట్లా డిఫరెంట్గా వేయడం నాకు ఇష్టం అనమాట. సో మేము అట్లా అందుకనే సెకండ్ డే టూలో ఈరోజు ఫ్లవర్స్తోని డెకరేట్ చేయబోతున్నాం.
మిట్టు వచ్చేటిదే ఇట్లుంటుంది కదా, ఆమె చేసే పనులు ఎంత ఉంటాయంటే పాపం పిల్లలకు కూడా పని పెడుతుంది. ఒక పిల్లలను కూర్చోబెట్టి ఆడ చేపిస్తుంది. ఇప్పుడు ఆ పిల్లలు అవి తీసేంత వరకు వదలదు ఆ పిల్లలని.
ముగ్గు బాగుందా గైస్ చెప్పండి చూసి.
My my main target is to finish all the flowers.
దూరం ఉంది.
My main target is to finish all the flowers.
అంటే నిన్నటివి ఫస్ట్ డే పూలు మిలిగిపోతే ఇట్లా సెకండ్ డేకి పూలు మొత్తం కంప్లీట్ చేసి పడేయాలన్నమాట. మా ప్లాన్ అది ఉంటుంది.
ఇది మన ఇంట్లో డే టూ పూజ అనమాట. అండ్ డే టూ ప్రసాదం నేను వడ చేసి ఎక్కించిన గణపయ్యకి. అండ్ ఆ రోజు సండే కాబట్టి మల్లన్న పూజ చేసుకొని కూడా మల్లన్నకు కూడా వడ ఎక్కించిన.
సకుటుంబస్య నేను చెప్పినప్పుడు మామ చెప్పండి అందరూ, మామ పూజలో కూర్చున్న అందరూ చెప్పండి, మామ సక సహ కుటుంబ.
డే పూజ కూడా అయిపోయింది ఇప్పుడే. సౌమ్యనేమో ప్రసాదాలు లేట్ అంటే లేట్, మొత్తం పూజ అయిపోయినాక వచ్చింది.
లేట్గా వచ్చినావు గైస్.
అంటే అవన్నీ వేసి ఇంటికి పోయి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి లేట్ అయింది. ఈరోజు ప్రసాదాల ఫెస్ట్, చాలా ప్రసాదాల ఫెస్ట్.
అన్నదానం ఇది ఫెస్ట్ కాదు.
ప్రసాదాలు కాదు ఇది, అన్నదానమే.
ఎన్నిగానం ఉన్నాయో
దిష్టి పెట్టకండి, మేము ఫోర్ మెంబర్స్ తింటాం కాబట్టి ఇన్ని గనం ఉన్నాయి.
ఆమె కింద ఉంది గైస్.
ఆమె పై
ఇయర్ మొత్తంలో పులిహోర ఇప్పుడే ఒక కేజీ ఎన్ని ఒక ఇరవై ఐదు కిలోలు ఇప్పుడే తింటాం కావచ్చు. పూజ అంతా అయిపోయినాక ఇట్లా ఉంటుంది.
పూజ అయినాక మొత్తం అంతా
మా టూ అవర్స్ ఆఫ్ కష్టం ముగ్గు చూడండి.
వాటర్ వచ్చి పోతుంది. అంత కష్టపడి వేసిన వాటర్తో పోతుంది.
ఏం కావాలి? ఏం కావాలి? ఏంటి చెప్పు? ఏడుంది చెప్పు.
Day two of Ganesh Chaturthi completed guys.
గట్టిగా వలుతుంది, అందరు వండుకోరు ఈ టైంకి.
సో ఇంకేం చెప్తాం, ముగ్గు మంచిగా వచ్చింది గైస్.
ఇట్లా జరిగింది చూడండి.
కానీ ఎందుకు అట్లా వెనకాలకి వెళ్ళిపోతావు?
ఆమె కోసం మేము కెమెరా ఇటు జరుపుతుంటే అది పోతుంది.
చాలా వాళ్ళ కెమెరాలకు రారు గైస్.
కెమెరా షై వాళ్ళు కెమెరాస్లకు రారు. మేమా లొడలొడ వాగేటోళ్ళం.
మేము కెమెరా వెనకాల వాగుతాం.
గట్
ఈమె పూజకి రాలేదు గాయస్. పూజ అయిపోయాక ప్రసాదం టైంకి వచ్చింది.
లేదు గైస్, నేను ఇంట్లో పని చేసుకొని పూజ చేసుకొని వచ్చేసరికి నాకు లేట్ అయింది గైస్. వడ చేసిన గైస్, వడ వడ
వడ దేవునికి ప్రసాదం.
వడ
నేను దద్దోజనం చేసిన, ప్రియకనేమో పులిహోర చేసింది.
పులిహోర చేసింది గైస్. కానీ అలా మాకు ప్రసాదాలు కాదు గైస్, అన్నదానం జరిగింది ఈరోజు.
ఒక అన్నదానం లెక్క అయింది అంతకన్నా ఈరోజు.
మీకు అందరు ముచ్చట్లే కావాలి. బ్లాక్ చేస్తున్నాం అని కూడా లేదు గైస్, ఎవరో వాళ్ళతో మాట్లాడేస్తారు.
ఈడ ఇంకొక ఆమె మిస్సింగ్ అని అనుకుంటారేమో. ఆమె
అమ్మ ప్లీజ్ గైస్, మళ్ళీ ఆమె పేరుదేమో
ఆమె ఏడుకో పోయింది, ప్రసాదం తిన్నది గాయపోయిపోయింది. ఇప్పుడు వస్తుంది మళ్ళా, వచ్చినాక చూపిస్తా.
చెప్పు ఉంచవచ్చు.
ఓ రాగానే చూపిస్తాను కదా, రాగానే మేము ముచ్చట్లకి ఎగబడుతుంది.
అసలు ముచ్చట్లు పెడతానా మీ అంత మరి ముచ్చట్లు పెడతానా అసలు?
ఏది ఏంది పెట్టావు ఇప్పుడు కనిపిస్తుంది, అందరికీ కనిపిస్తుంది.
అత్త బేబీ ఎట్లుందని అడుగుతున్నా, అది తప్ప.
ముచ్చట్లు ముచ్చ ముచ్చట్లే.
బేబీ నీకేమైతుందో చెప్పు.
బేబీ నాకు పుట్టబోయే మరదో మరదలో తెలియదు ఇంకా.
బొమ్మడిది మిట్టుకు బొమ్మడితో ఏమంటుంది తెలుసా? చిట్టి చిట్టి కాళ్ళు చిట్టి చిట్టి చేతులు అంటది.
గణేషుల్లో చూడడానికి బయటికి వెళ్ళినాము.
నేను చూసి
పూజ అంతా అయిపోయినాక ఇప్పుడు అంతా కాలనీలో గణేష్లు అన్నీ చూసి రావాలి.
చూపిస్తా గైస్, మా అంటే ఒక ఐదు కూడా చూడవచ్చు, మా మిట్ట అంతా చూపిస్తుంది
ఈమె చూపించేయడమే రెండు మూడు అంతే, రెండు మూడు గణేషులు చూపించి అయిపోయింది పదండి.
అంతే. అట్లీస్ట్ ఎవరన్నా వాళ్ళ దగ్గర మనం హాయి చెప్ప వాళ్ళ దగ్గర
అంటే ఎవరు అని అనుకోకండి, తెలిసినా లేదో చేస్తుండ్రు చూస్తున్నాం అంతే.
అంటే
అట్లాంటివి ఉండాలిరా వీడియోలా.
అదిగో గైస్ గణేష్ ఆడ వెళ్ళిపోయిండు కానీ చూపించలేదు.
ఒక గల్లీలో నాకు గణేశుడు ఉన్నాడు, అయినా చూపించకుండా పట్టుకోతుంది
లే వస్తాం వస్తాం మెల్లగా వస్తాం పక్కనే కదా.
కాదు కాదు గైస్, ఇప్పుడు మిట్టు గణేషుని చూపిస్తుంది అంటే మేము షాక్ ఏదో చూడండి గైస్, ఇదే తిప్పుతుంది ఫస్ట్ ఇక్కడికే తీసుకొచ్చింది.
ఇదే ఇది మా కాలనీలో అంతా ఇది
మా ఫే మిట్టు ఫేవరెట్ గల్లీ గైస్, గల్లీ కాదు రోడ్.
మిట్టు ఫేవరెట్ గల్లీ, ట్యూషన్ గల్లీ. ఆమె చూసారా లైట్ వేయగానే ఆ లైట్ కూడా ఆన్ అయింది.
రాగానే లైట్ వచ్చిందను.
రాదు.
ఈమె రాగానే లైట్ వచ్చిందంట.
మిట్టు ట్యూషన్ కూడా చూపిస్తా గైస్ నేను.
మిట్టు ట్యూషన్ గల్లీ ఫేవరెట్ గల్లీ మిట్టుకి ఇది. త్రీ టైమ్స్ తిప్పుతుంది ఈడనే, ఎక్కడికైనా తిప్పు తీసుకుపోవాలని.
ఇప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళకి దిగి హాయి చెప్పి నార్మల్గా ఇట్లా ఉంటుంది కదా రెస్పెక్ట్ ఇవ్వడము, ఆపదు గైస్, పోతూనే ఉంటది. వాళ్ళు ఏమనుకుంటారు చూసి పిల్లకి ఇంత పొగరు వచ్చిందా అనుకుంటారు.
ఆమె
ట్యూషన్ గా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఇప్పుడు మా కాలనీస్లో ఉన్న గణేష్లు అన్నీ మాతో పాటు మీరు కూడా చూసేయండి. అండ్ ఇప్పుడైతే మేము భగత్ సింగ్ గణేష్ దగ్గరకు కూడా వచ్చేసినాం. టీమ్ బిఎస్వైఏ మా అన్న వాళ్ళ గణేష్ అన్నమాట. ఫస్ట్ డే వద్దాం అనుకున్నా, బట్ మా ఇంటి దగ్గరనే లేట్ అయిపోయింది కాబట్టి సెకండ్ డే వెళ్ళి నేను గణేష్ని దర్శనం చేసుకొని వచ్చేసిన.
వేరే గణేశుడు కాడికి వచ్చి వినోదం గట్లాడుతుంది. రా.
మీ గణేష్ నువ్వు పిలవలే,
నాకు ఈడ బొట్టు అంటిందా? అంటింది.
ఆమంటే పిలవలేదురా, నువ్వెందుకు పిలవలేరా? నువ్వు కూడా నువ్వు కూడా వచ్చినావు.
గణేషులను చూపించమంటే
ఇట్లా మేళని కూడా చూపించేసింది మాకు.
అంతా మేళకు పట్టుకొచ్చింది. ఏడో జాతరలకు ఉంది ఈడ, అంటే చర్చ్ దగ్గర ఏదో మేళ పెట్టిర్రు.
మేళ జరుగుతుంది గైస్.
మమ్మల్ని బండి మీద కింద పడేసింది. పడేసి ఆమె వెళ్ళిపోతూనే ఉంది. ఆమె వెళ్ళిపోతుంది మమ్మల్ని వదిలే.
అండ్ ఫైనలీ మన గణేష్ దగ్గరకు వచ్చేసినాం. అన్ని చూసేసి మన గణేష్ దగ్గరకు వచ్చినాం. అండ్ ఇది మన గణేష్ డెకరేషన్ అండ్ ఇది మన గణేష్ అన్నమాట, మన క్రాంతి యూత్ అసోసియేషన్ గణేష్.
ఈ రోజుకి మాత్రం ఇన్ని గణేషులు చూసినాం, మీరు చూసినా అనుకుంటా. అన్నీ మంచిగా ఉన్నాయి ఈసారి. నెక్స్ట్ సాట్
అంటే మా వరకే కొన్ని గణేష్లు చూసినాం గైస్, ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ సాటర్డే మళ్ళీ పోతాం, అప్పుడు చూపిస్తా.
ఈ సాట్ ఈ రోజు మిస్ అయిపోయింది ప్రియక్క కాబట్టి నెక్స్ట్ సాటర్డే మళ్ళీ పోయి మళ్ళీ అన్నీ కవర్ చేస్తాం.
అంటే
ఏవైతే ఈరోజు మిస్ అయినాయో నెక్స్ట్ సాటర్డే ఫుల్ కవర్ చేయాలి.
అంటే కొన్నే మిస్ అయినాం. అంటే అంటే చాలా మటుకు థర్డ్ డేనే ఫిఫ్త్ డేనే తీసేస్తారు కాబట్టి ఈరోజు వెళ్ళి కొన్ని చూసి వచ్చినాం అంతే. సో మాతో పాటు మీ అందరికీ కూడా చూపించినాం.
వ్లాగ్స్ వ్లాగ్స్ అదే రోజు పెడదాం అనుకుంటున్నాము, కానీ సౌమ్య ఫోన్ ఖరాబ్ అయినందుకు వ్లాగ్స్ అన్నీ డిలేడ్గా మెల్లగా వస్తాయి.
లాక్ పడిపోయింది గైస్, ఇది లాక్ రావట్లేదు.
ఆమెది ఓపెనే అవుతలేదు, అందుకనే కొన్ని డేస్ టైం పడుతుంది. మీకు గనక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please like, share and subscribe.
మీకు గనక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.